హిందువులు మాత్రమే కాదు, విదేశీయులు కూడా వైభవంగా జరుపుకునే పండగ శ్రీకృష్ణ జన్మాష్టమి. కృష్ణుడు పుట్టినరోజుని krishnashtami, గోకులాష్టమి వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. త్రిమూర్తుల్లో శ్రీ మహావిష్ణువు స్థితికారుడు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం విష్ణుమూర్తి వివిధ అవతారాలను దాల్చాడు. అలాంటి అవతారాల్లో దశావతారాలు ముఖ్యమైనవి. ఈ దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడు అని నమ్మకం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడుగా మహావిష్ణువు జన్మించాడని పురాణ కథనం. దేవకీ వసుదేవుల అష్టమ సంతానంగా శ్రావణమాసం కృష్ణపక్షంలోని అష్టమ తిథి రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో గోపాలుడు జన్మించాడని విశ్వాసం. అందుకనే ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ తిథిలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి ఏ రోజు వచ్చింది, పూజ శుభముహూర్తం ఎప్పుడు అనే విషయంలో గందరగోళం నెలకొంది. ఎందుకంటే అష్టమ తిథి రెండు రోజులు అంటే మిగులు తగులుగా వచ్చింది. దీంతో ఈరోజు జన్మాష్టమిని ఏ తేదీన ఎప్పుడు జరుపుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు జన్మాష్టమి ఎప్పుడంటే వేద పంచాంగం ప్రకారం శ్రావణ మాసం కృష్ణపక్ష అష్టమ తిథి ఈ నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. మర్నాడు అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మంగళవారం తెల్లవారుజామున రెండు గంటల పంతొమ్మిది గంటలకు ఈ తిథి ముగుస్తుంది. ఇక రోహిణి నక్షత్రం ఆగస్టు ఇరవై ఆరు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు గంటలకు మొదలవుతుంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది గంటలకు రోహిణి నక్షత్రం ముగుస్తుంది. కనుక ఈ ఏడాది krishnashtami ఆగస్టు ఇరవై ఆరున జరుపుకోవాలా, ఆగస్టు ఇరవై ఏడున జరుపుకోవాలా అన్న సందేహం చాలామందిలో ఉంది. ఈ సందేహాలకు సమాధానం పండితులు చెప్పారు. krishnashtami పర్వదినాన్ని స్మార్త krishnashtami, వైష్ణవ కృష్ణాష్టమిగా రెండు రకాలుగా జరుపుకుంటారని, అందులో కొందరు ఈ పర్వదినాన్ని రెండు రోజుల పాటు జరుపుకుంటారని చెప్తున్నారు. స్మార్త కృష్ణాష్టమిలో ఎప్పుడు పూజ చేయాలంటే శివకేశవులను పూజించే వారిని స్మార్తులు అంటారు. అంతేకాదు, ఆది శంకరాచార్యులను ఆరాధించే వారిని కూడా స్మార్తులు అంటారు. వీరు krishnashtami పండుగను ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం జరుపుకోవాలని చెబుతున్నారు. ఎందుకంటే వీరికి జన్మాష్టమి జరుపుకోవడానికి సూర్యోదయానికి రోహిణీ నక్షత్రం ఉండాలన్న నియమం లేదు. ఆ రోజులో ఎప్పుడు రోహిణీ నక్షత్రం ఉన్నా చాలు ఈ వేడుకను జరుపుకోవడానికి.
వైష్ణవ కృష్ణాష్టమి జరుపుకునే సాంప్రదాయం ఏమిటంటే, కేవలం వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించేవారు ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం నాడు శ్రీకృష్ణాష్టమి వేడుకలను జరుపుకోవాలి. ఎందుకంటే వీరికి కన్నయ్యను పూజించడానికి అష్టమి తిథి సూర్యోదయ సమయానికి రోహిణి నక్షత్రం ఉండాలి. అందుకని విష్ణువును మాత్రమే పూజించే వైష్ణవులు కృష్ణాష్టమిని ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున శ్రీకృష్ణాష్టమిని జరుపుకుంటారు. రెండు రోజులు కృష్ణాష్టమి వేడుకలు జరుపుకునేవారు ఆగస్టు ఇరవై ఆరున కృష్ణాష్టమిని జరుపుకోవాలి. ఈరోజు కన్నయ్య భక్తులు ఉపవాసం ఉండి బాలకృష్ణుణ్ణి అందంగా అలంకరించి సాయంత్రం పూజ చేయాలి. రకరకాల పండ్లు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ, అటుకులతో పాటు రకరకాల వంటను నైవేద్యంగా సమర్పించాలి. ఇక కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కనుక ఆగస్టు ఇరవై ఆరో తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల మధ్యలో కృష్ణుడికి పూజ నిర్వహించాలి. ఇక ఆగస్టు ఇరవై ఏడున ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించుకోవాలని సూచిస్తున్నారు. వీధుల్లో ఉట్లు కొట్టి దానిని కొట్టడానికి పోటీ పడతారు. అందుకే కృష్ణాష్టమిని ఉట్ల పండగ అని కూడా అంటారు. ఇక దేశవ్యాప్తంగానే కాదు, విదేశాల్లో కూడా ఘనంగా నిర్వహించే కృష్ణాష్టమి వేడుకలు ఉత్తరప్రదేశ్ మధుర బృందావనంలో మాత్రం వెరీ వెరీ స్పెషల్. కృష్ణుడు జన్మించిన ప్రాంతం మధుర అయితే బాల్యాన్ని ఎక్కువగా గడిపిన ప్రాంతం బృందావనం అని హిందువుల నమ్మకం.